Hi, hello, నమస్తే, welcome to Filmy Focus. Climax scenes తో సినిమా జాతకాన్ని మార్చేస్తున్నారా? క్లైమాక్స్ చూసి ఫస్ట్ హాఫ్ లోపాలు ప్రేక్షకులు మర్చిపోతున్నారా? శుభం కార్డ్ లేకుండా సాగతీత నిర్మాతలకు కలిసొచ్చే అంశమా? ప్రేక్షకులను ఎమోషనల్ జర్నీలో పడేయడం ట్రేడ్ టెక్నిక్ గా ఎందుకు మారిపోయిందో టుడేస్ Filmy Focus లో చూద్దాం. పెద్ద సినిమాలన్నింటికీ సెకండ్ హాఫ్ కీలకంగా మారిపోయిందా? ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ బ్యాంగ్ లోపాలను ఆడియన్స్ పట్టించుకోరా? ప్రీ క్లైమాక్స్ తో ప్రేక్షకుణ్ణి కట్టిపడేయడం దర్శకుడి రొటీన్ జాబా?
సినిమాలన్నీ సెకండ్ హాఫ్లతో సాలిడ్గా తయారవుతున్నాయి. క్యారెక్టర్ ఇంట్రడక్షన్ కోసం ఫస్ట్ పార్ట్లో సగం టైం వరకు వాడేస్తున్నారు. ఇంటర్వెల్ బ్యాంగ్లో ఇంట్రెస్ట్ అంతగా లేకపోయినా బొమ్మను నడిపించేస్తున్నారు. సినిమా చూసే టైంలో ఫస్ట్ హాఫ్ ఏదో వెళ్లిపోయింది, సెకండ్ పార్ట్లోనే అసలు సినిమా ఉంటుందనే మైండ్ సెట్స్కు ఆడియన్స్ని ఓన్లీ అప్డేట్స్తోనే తీసుకొచ్చేస్తున్నారు. ఇక్కడ సినిమా ప్రమోషన్స్లోనూ స్టోరీలోని హైలైట్ అంశాలను ముందుగానే రివీల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇంటర్వెల్ బ్యాంగ్ మ్యాటర్లో కాస్త అటు ఇటు అయినా సెకండ్ హాఫ్ ఎలివేషన్స్తో ఏదోలా ప్రేక్షకుణ్ణి థియేటర్ సీట్లో కూర్చోబెడితే చాలనుకుంటున్నారు. సినిమా అనేది ఇవాళ న్యూ ఏజ్ పీపుల్ను దృష్టిలో పెట్టుకుని చేస్తున్న ఓ విజువల్ వండర్. అందుకే సినిమాలో కథ కథనాల కంటే ఆసక్తికర సన్నివేశాలని బ్లాస్టింగ్ అయ్యేలా పెడితే చాలనుకుంటున్నారు. అందుకనే కాబోలు దర్శకులు స్టోరీ సిట్టింగ్స్లో కంటే కథనం కోసం ఎక్కువ టైంని తీసుకుంటున్నారు. అలా తీసుకోవడంలో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుతో లేనిపోని కబుర్లు, ఊహించని సర్ప్రైజ్ ట్విస్ట్లు మరికొన్ని ఆయా సినిమాల్లో వచ్చి పడుతున్నాయి.
నేటితరం సినిమాను స్ట్రాటజిక్ మూమెంట్ తో నడిపించాలా? పాత్రల బ్యాలెన్స్ కు 2-3 గ్రిప్పింగ్ పాయింట్స్ పెడితే చాలా? ప్రేక్షకుల నుంచి ట్రేడ్ వర్గాల వరకు క్లైమాక్స్ ఎందుకు కీలకం కానుంది?
మూస సినిమాలకు రోజులు చెల్లిపోయాయి. ఏం చేసినా సంథింగ్ స్పెషల్ అనిపించేలా కథా కథనాలు ఉండాలి. ఎంతటి పెద్ద హీరోకైనా సరే పర్ఫెక్ట్ లాంచింగ్తో ఇంట్రో ఇవ్వాలి. గతంలో సదరు హీరోను చూడని యాంగిల్లో ఏ దర్శకుడైతే చూపిస్తాడో వాళ్లకే మైలేజ్ దక్కుతుంది. దర్శకుడు రాజమౌళి ఈ విషయంలో ముందు నుంచి తెలివిగా స్కెచ్ వేస్తున్నాడు. అక్కడే సక్సెస్ అవుతున్నాడు. బాహుబలి 2, ఆర్ఆర్ఆర్ ఎండింగ్లోనూ ఆయా సినిమాలపై ఇలాంటి ఆసక్తినే క్రియేట్ చేసి ప్రేక్షకులు ఆ కథను ఓన్ చేసుకునేలా చేసి తనతో పాటు ట్రావెల్ అయ్యేలా చేస్తున్నాడు. ఇక్కడే సినిమాకు శుభం కార్డు ఇచ్చినప్పటికీ ఇంకా సశేషంగా మిగిలిన కథాంశాన్ని ఆ తర్వాత పార్ట్ ఏమైనా వస్తే అందులో చెబుతాడేమో అనే ఆలోచనను ప్రేక్షకుల మెదళ్లలో పుట్టిస్తున్నాడు. నిజానికి ఇప్పుడున్న సినిమాలు, వస్తున్న చిత్రాలన్నీ చాలా తెలివిగా కథలోని లోపాలను కప్పిపుచ్చుకుంటూ గ్రిప్పింగ్ పాయింట్స్తో ముందుకు పోవాలని చూస్తున్నాయి. సినిమా చూస్తున్న ఆడియన్స్ బొమ్మలో అసలు కథేముంది అనుకునే లోపల ప్రీ క్లైమాక్స్లో ఇంట్రెస్టింగ్ అనిపించేలా కథను షురూ చేసి కొత్త పాత్రలను ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. Salaar విషయంలో సరిగ్గా ఇదే జరిగింది. ఓన్లీ ఎలివేషన్స్తో చివరి వరకు లాగి లాస్ట్ మినిట్లో హీరో కంటూ ఓ భారీ ఫ్లాష్ బ్యాక్ ఉందనే హింట్ ఇచ్చి బొమ్మను హిట్ చేయించుకున్నారు. Salaar 2లో ఏదో ఉందని, అసలు కథ ఏంటో సెకండ్ పార్ట్ చూస్తే గానీ తెలియదనే అభిప్రాయానికి ఆడియన్స్ ని తీసుకురావడంలో మేకర్స్ సక్సెస్ సాధించారు. Kalki విషయంలోనూ క్లైమాక్స్ సీన్ కు ఇదే జరిగింది. అప్పటి వరకు భైరవ పాత్రను బౌంటీ హంటర్గా చూపించి అశ్వత్థామ పాత్రకు ఎక్కువ ప్రయారిటీనిచ్చారు. చివరకు బిగ్ బీతో కూడా కాదని ఛాలెంజింగ్ టాస్క్ Prabhas తో అయ్యేసరికి కర్ణుడిగా పాత్రను మౌల్డ్ చేసి ఎక్కువ కలరింగ్ ఇచ్చారు. అంటే సెకండ్ పార్ట్లో కర్ణుడు ఏం చేస్తాడు, మానవాళికి అతనితో ఇచ్చే సందేశమేంటి అనే చర్చ సామాన్య ప్రేక్షకుడిలోనూ కలిగించారు.
కట్టప్పతో ఊపందుకున్న క్లైమాక్స్ క్యూరియాసిటీ ఇప్పుడు ఏ ఏ సినిమాల కోసం ఎదురు చూస్తోంది? కన్నడిగులు, తంబీలు ఈ విషయంలో మనకంటే అడ్వాన్స్ గా ఉన్నారా?
ఏ సినిమాకైనా ఇంటర్వెల్ బ్యాంగ్ బాగుండాలి, ప్రీ క్లైమాక్స్ ట్విస్ట్లతో ఉండాలి అనేం లేదు. అసలు సినిమాకు ఏ ఏ సీన్స్లో ఏముండాలి అనే లెక్కలు పత్రాలు అంటూ ఉండవు. ఇది టోటల్గా క్రియేటివ్ ఫీల్డ్. ఎవరి ఫార్మేట్ వాళ్ళిష్టం. ముందు నుంచి అచ్చొచ్చిన ఫార్మేట్లోనే బొమ్మను నడిపించుకుంటూ వచ్చి సక్సెస్ కొడుతూ వచ్చారు. కాకపోతే మోసధోరణికి ఎప్పుడైతే చెక్ పెట్టాలి అని చూశారో అక్కడే ట్రెండ్ సెట్టింగ్ స్టార్ట్ అయింది. బాహుబలి పార్ట్ 1 ముగిశాక ప్రేక్షకుల్లో ప్రధానంగా హైలైట్ అయిన question why Kattappa killed Baahubali? ఈ ఒక్క ప్రశ్న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల్లో చర్చ జరిగేలా చేసి సెకండ్ పార్ట్ వచ్చేసరికి ఎక్కడలేని హైప్ని తెచ్చిపెట్టేసింది. కన్నడలో చెప్పుకోవడానికి దర్శకులు ఏముంటారు అని మాట్లాడుకుంటున్న టైంలో KGFతో Prashanth Neel వచ్చాడు. హీరోయిజానికి సరికొత్త నిర్వచనం చెప్పే ప్రయత్నంలో ఎలివేషన్ అంటూ ఒకటిచ్చాడు. హీరోయిజాన్ని ఇలా కూడా చూపించొచ్చా అనిపించేలా ప్రేక్షకుల్లో సరికొత్త ఆలోచనను రేకెత్తించాడు. KGF 2తో నీల్ దర్శకుడిగా జాతీయ స్థాయి విజయాన్ని సాధించాడు. కరెక్ట్గా సినిమా క్లైమాక్స్లో చూపించి చూపించకుండా పార్ట్ 3కు హింట్ ఇచ్చి వదిలేశాడు. సినిమాతో పాటు దర్శకుడిచ్చిన హింట్ పార్ట్ 3 ఎప్పుడనే ప్రశ్నను నీల్ ఎక్కడికెళ్తే అక్కడ సంధిస్తున్నారు. లోకేష్ కనగరాజ్ యూనివర్స్ అంటూ ఒకటి క్రియేట్ చేసి టోటల్ తంబీల సినిమా స్టైల్ను మార్చి పడేశాడు. విక్రమ్ చిత్రంలో అయితే క్లైమాక్స్ లో ఇచ్చిన రోలెక్స్ పాత్రతో యూనివర్స్ ఇక్కడితో ఆగదు, ఖైదీతో విక్రమ్ చిత్రానికి పెద్ద లింకే ఉందనే సీక్రెట్ను రివీల్ చేశాడు. రజనీకాంత్తో చేస్తున్న కూలీలో రోలెక్స్, ఖైదీలోని ఢిల్లీ పాత్రల్లో దేంతో లింకప్ చేస్తాడా అనే ఆసక్తి ఆడియన్స్లో రోజు రోజుకి పెరిగిపోతోంది. ఇక్కడ యూనివర్స్ అంటే మెయిన్ పాత్రలకు ఇంకో సినిమా పాత్రలకు లింక్స్ ఉంటాయి. ఆ తరహా బాండింగ్స్ కూలీలో రజనీకాంత్కు ఏముంటాయనేది చూడాలి.
పురాణ పాత్రల కోసమే క్లైమాక్స్ సీన్స్ క్రియేషన్ పెరిగింది. ఆ క్యూరియాసిటీని సినిమా వచ్చే వరకు మేకర్స్ ఎంతవరకు నిలబడుతున్నారు? సంస్కృత శ్లోకాలతో సంస్కరిస్తున్న మైథాలజీ టచ్ ప్రేక్షకులను నిజంగానే పీక్స్ కు తీసుకుపోతుందా?
గత కొంతకాలంగా మనం చూస్తున్న పాన్ ఇండియా సినిమాల్లో పురాణ పాత్రలు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతున్నాయి. హనుమాన్ సినిమాలో అప్పటి వరకు నడిచిన సినిమా ఒకటైతే క్లైమాక్స్ లో వచ్చిన హనుమంతుల వారి పాత్ర సినిమాను పీక్స్ కు తీసుకుపోయింది. హనుమాన్ సినిమాలో క్లైమాక్స్ సీన్ గా వచ్చిన హనుమంతుల వారిని బ్లాక్ షాడోలో చూపిస్తూ రాముల వారికి తానిచ్చిన హామీని నెరవేర్చినట్టుగా చెప్పించడం చూస్తే సెకండ్ పార్ట్ టోటల్ మైథలాజికల్గా ఉంటుందనే అభిప్రాయాన్ని ప్రేక్షకుల్లో కలుగజేసింది. ఒక రకంగా చెప్పాలంటే హనుమాన్ ఎలివేషన్, క్లైమాక్స్ లాంటి సీన్స్లో వచ్చే ఆ ఒక్క డైలాగ్తో సినిమా 100 కోట్ల కలెక్షన్ను రాబట్టగలిగింది. రాజమౌళి, కీరవాణి సినిమాల్లో సక్సెస్ఫుల్ ఎలివేషన్కు సంస్కృత పదాలతో వచ్చే మాటల కూర్పుతో పాటలను రాయిస్తున్నారు. మొన్నటి ఛత్రపతి నుంచి నిన్నటి ఆర్ఆర్ఆర్ వరకు ఈ మైథాలజీ టచ్ను కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఆయా పాటల్లోనూ సీన్స్లోనూ హీరోయిజంను గొప్పగా చూపించడం కోసం పురాణ పురుషులను రెఫరెన్స్గా తీసుకుని తరువాత పార్ట్కు హింట్ ఇవ్వడం, ప్రేక్షకుల్లోకి క్యారెక్టర్ తాలూకు ఔన్నత్యాన్ని బలంగా తీసుకువెళ్లడంతో సక్సెస్ అవుతూ వస్తున్నారు.
జనరేషన్ ఏదైనా సరే దయ్యం కాన్సెప్ట్ ఉంటే సినిమా హిట్ అనే అభిప్రాయానికి కుర్ర హీరోలు, దర్శకులు వచ్చేశారు. ఇలా వచ్చిన సక్సెస్లను క్యాష్ చేసుకోవడానికి క్లైమాక్స్ ట్విస్ట్లు ఇచ్చి సీక్వెల్స్ పై సృష్టిస్తున్న ఇంట్రెస్ట్లు లాంగ్ రన్ సేలబులేనా?
మాయలు, మంత్రాలు, దయ్యాల బ్యాక్డ్రాప్ సినిమాలకు అసలు ఈ రోజుల్లో మార్కెట్ ఏముంటుంది అనుకునే టైంలో కుర్ర హీరోలు రకరకాల కథనాలు పట్టుకుని యువ దర్శకులను ఎంకరేజ్ చేస్తూ టేకప్ చేస్తున్న సినిమాలు యూత్ ఆడియన్స్ను తమ వైపుకు తిప్పుకునేలా చేస్తున్నాయి. లారెన్స్ లాంటి సీనియర్ డాన్సర్ హీరోగా తన కెరియర్ అయిపోయింది అనుకున్న టైంలో ప్రతిసారి ఈ ఘోస్ట్ స్టోరీలతోనే నెట్టుకొచ్చేస్తున్నాడు. Character artist cum comedian Satyam Rajesh first time leading role చేస్తూ చేసిన పొలిమేర క్లైమాక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రేక్షకుల్లో ఆసక్తిని కలుగజేసింది. సెకండ్ పార్ట్లోనూ ఆ క్యూరియాసిటీని కిల్ కాకుండా చేయడంలో సాలిడ్ కథనంతో ఆడియన్స్ను థియేటర్లలో కూర్చోబెట్టగలిగారు. తాజాగా పొలిమేర 3 కూడా లోడింగ్ అవుతున్నట్లు మేకర్స్ అనౌన్స్మెంట్ ఇచ్చారు. విరూపాక్షతో టైర్ 2 హీరో సాయి ధరమ్ తేజ్ క్లైమాక్స్ లో సినిమాకు హైలైట్ అయ్యే అంశాన్ని రివీల్ చేశాడు. అప్పటి వరకు కనిపించని శక్తి ఇంకేదో ఉందనుకుంటాం, కానీ హీరోయిన్లోనే ఆ శక్తి ఉందని ఎవ్వరూ గుర్తించలేకపోయారు. ప్రేతాత్మ ఆవహించిన కథానాయికను హీరో కత్తితో పొడవడం ద్వారా ఆమె ట్రాన్స్లో నుంచి బయటకొస్తుంది. అసలు ఈ తరహా అప్రోచ్ను ఆడియన్స్ ఊహించలేకపోయారు. ఇది పూర్తిగా మైండ్ స్క్రిప్ట్లో నుంచి వచ్చిన ఐడియా. ఆ క్యారెక్టర్ తాలూకు డెవలప్మెంట్కు సుకుమార్ ఇచ్చిన సొల్యూషన్ కూడా సినిమాకు బాగా హెల్ప్ఫుల్ అయింది. సీక్వెల్ వస్తే చూడాలనేలా ఉంది.
ఎలాంటి సినిమాకైనా శుభం కార్డు ఉంటుంది. ఇప్పుడు వస్తున్న సినిమాలకు సశేషం కార్డు మాత్రమే కనిపిస్తోంది. ఎందుకంటే క్లైమాక్స్లో ఇచ్చే ట్విస్ట్ భారీ హిట్ అయితేనే క్యూరియాసిటీ పెరిగి సీక్వెల్ ఎక్స్పెక్ట్ చేస్తారు. అయితే క్లైమాక్స్లో ట్విస్ట్ ఇచ్చి ఫ్లాప్ అయిన సినిమాల సంగతి ఏంటి?
క్లైమాక్స్ క్యూరియాసిటీ పెంచినంత మాత్రాన అన్ని సినిమాలు విజయవంతమవుతాయి అని చెప్పడానికి లేదు. 2.5 గంటల సేపు త్రూ అవుట్ ప్రేక్షకుణ్ణి కాన్సెప్ట్లోకి తీసుకెళ్లి కూర్చోపెట్టిన కథాంశాలు మాత్రమే సక్సెస్ అవుతున్నాయి. కొన్ని సినిమాలు ఫస్ట్ హాఫ్లో తేలిపోయి లాస్ట్ 30 మినిట్స్ ఆకట్టుకున్నప్పటికీ కంటెంట్ పరంగా మాత్రమే విజయ తీరాలకు చేరుకుంటున్నాయి. ఇక్కడ క్లైమాక్స్ క్యూరియాసిటీ సినిమా సినిమాకు మారిపోతూ ఉంటుంది. ట్రెండీ థీమ్స్ కు మాత్రమే ఎండింగ్ లో శుభం కార్డు కాకుండా కంటిన్యూస్ లైన్ ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కార్తీ నటించిన ఖైదీ, ఖాకీల విషయంలో అందరూ ఆ తరువాత వచ్చే కంటిన్యూటీ కోసమే ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే ఈ రెండు సినిమాలు చూసినంతసేపు మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ను అందించాయి. తాజాగా భారతీయుడు 2 విషయంలోనూ ఇలాంటి అభిప్రాయంతోనే ప్రేక్షకులున్నారు. భారతీయుడు 1 అంత గొప్పగా భారతీయుడు 2 లేకపోయినా ట్రెండీ ఇష్యూస్ ను Shankar బాగానే టేకప్ చేశాడు. ఇండియన్ 3లో ఫ్యూచరిస్టిక్ ఇష్యూస్ ను మరింతగా రైజ్ చేస్తాడనే క్లైమాక్స్ క్యూరియాసిటీ ఆడియన్స్ లో పెరిగింది. ఈ ఇంట్రెస్టింగ్ ఐడియాసే ఇప్పుడొస్తున్న సినిమాలకు బజ్ ని క్రియేట్ చేస్తున్నాయి.